నాకు ఫోన్ కింద కూడా
జరగండి సాయిరాం. జరగాల జరగాలి సాయిరాం జరగండి. మీరు లెగండి సాయిరాం, మీరు లెగాల, మీరు లేస్తేనే కానీ జనం దొరకరు. రండి అమ్మా రండి. అలా స్టేజ్ ఎక్కడితే అలాగే అలవాటు పెద్ద పెద్దోళ్ళు ఇచ్చిన పర్లేదు అందరూ అంటే మరి ఏం చెప్తాం, వాళ్ళు చూడాల్సిన 10 మంది ఉంటారు.
నడవాలండి సాయిరాం, నడవాలి.
రండి రండి, జరగాల జరగాల సాయిరాం జరగాల సాయిరాం సాయిరాం జరగాల.
అమ్మా
ఆడవాళ్ళు అంటే లాగేము నువ్వే, మగవాళ్ళు లాగలేకపోతున్నాం. ఆవిడ మగవాళ్ళు అయితే మేము లాగుతాం కానీ జరగ. సాయిరాం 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 జరగాల. అంతే అంతే, అదే పోతుంది. మగవాళ్ళు అనుకో సాయిరాం అంటాక బాగుంటుంది మేము. అది ఏ ఏ సాయిరాం జరగాల.
ఏదో ఉండండి, మొగోళ్ళ మీద చేయండి, మీరు ఏమన్నా దగ్గరగా ఉంటే లేడీస్
రాకండి సాయిరాం, ఇలా ఎదురు రాకూడదు. ఏం పర్వాలేదు, లైన్ అంతా ఆగిపోతేనే రండి.
నడవాలండి పంపించాలి, ఇక్కడ ఆగిపోయారు మధ్యలో రానకుండా.
చూడు ఎంత ఇరకటం అయిపోయిందో.
సాయిరాం రావాలి.
జయ జయ సాయిరాం సాయిరాం అనండి. సాయిరాం సాయిరాం. మగోళ్ళు మగోళ్ళు కండి మరి సరిపోతుంది మీకు పని, మా పని పెట్టుకోకు. తీయండి తీయండి, తెత్తరాదు నాకు ఫోటోలు. కెమెరా యూజ్ చేయలేదు.
మరి చేత్తో ఏదన్నా అనుకో, మనల్ని ఎవరు అడగరక ఏందా సైరా?
సార్ నమస్తే సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయ్యా, ఇది అయోధ్య నుంచి వచ్చిందండి. ఇది దాదాపుగా 1,20,00,000 ఏం ఖర్చు పెట్టి సల్లా శ్రీనివాస శాస్త్రి గారు కష్టపడి అందరి దగ్గర కలెక్ట్ చేసి అంతకుముందు వెండి ధనుసు ఇచ్చారు. ఇప్పుడు ఈ పాదుకులు తీసుకునండి. చక్కగా పాదుకులతో 8000 కిలోమీటర్ రామేశ్వరం నుంచి అయోధ్య వరకు ప్రయాణం చేసి అయినా ఈ రామబాణాన్ని స్వర్ణదాన ధనుసును అందరికీ దర్శన నిమిత్తం అందరికీ ప్రతి వాడవాడ రామాలయాలు అన్ని దేవాలయాలు తిప్పుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి భీమవరంలో ఉందండి అది. ఇది అందరి దర్శన భాగ్యం వచ్చింది. ఇవాళ అల్లంపురం రామకృష్ణరాజు గారు అడిగారు, అందుకని సాయంకాలం 10 వరకు ఉంచుతామండి దీన్ని. ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే కనుక మాకు ఫోన్ చేస్తే కనుక మేము వాళ్ళకి ఏర్పాటు చేస్తాం దర్శన భాగ్యానికి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అండి. ఎదరికెళ్ళి తీయండి అమ్మా, పర్లేదు, ఎదరికెళ్ళి తీయండి పర్లేదు.